నమస్కారం. ఈ రోజు మనం మహాత్మా గాంధీజీ జీవితంలో కొంచెం లోతుగా వెళ్దాం. ఆయన బాల్యం, యవ్వన దశల్లో మత విశ్వాసాలు, అంటే నైతిక ఆలోచనలు ఎలా రూపుదిద్దుకున్నాయో చూద్దాం.
అవును, దీనికి మన ఆధారం గాంధీజీ ఆత్మకథ సత్యశోధన. అందులో మత ఛాయలు అనే అధ్యాయం.
సరిగ్గా. మన లక్ష్యమేంటంటే ఆయన జీవితాన్ని అంతగా ప్రభావితం చేసిన ఆ తొలి అనుభవాలు, వ్యక్తులు, సంఘటనలు వాటిని కొంచెం విడమరిచి అర్థం చేసుకోవడం. సరే, మొదలు పెడదామా?
తప్పకుండా. గాంధీజీ మత ప్రయాణం నిజానికి చాలా సంక్లిష్టమైనది. ఈ అధ్యాయం ఆ, ఆయన ఆలోచన సరళికి పునాదులు ఎలా పడ్డాయో చూడటానికి బాగా ఉపయోగపడుతుంది.
ముఖ్యంగా ఆయన బడి చదువు కన్నా చుట్టూ ఉన్న పరిసరాల నుంచే ఎక్కువ నేర్చుకున్నాను అనడం ఆసక్తికరం కదా?
అవును, అది చాలా ముఖ్యమైన పాయింట్. దాదాపు ఆరో ఏట నుంచి పదహారో ఏటి వరకు స్కూల్లో ఉన్నా మతం గురించి ప్రత్యేకంగా ఏమీ నేర్పలేదట.
కాని చుట్టూ ఉన్న వాటి నుంచి చాలా గ్రహించారట. ఆయన దృష్టిలో మతమంటే మ్మ్, అదేదో ఆత్మజ్ఞానం, స్వీయ సాక్షాత్కారం లాంటిది.
కరెక్ట్. ఇక్కడ మతం అనే పదాన్ని గాంధీజీ చాలా విశాలమైన అర్థంలో వాడారు. అంటే కేవలం పూజలు, ఆచారాలు కాదు.
తనను తాను తెలుసుకోవడమే అసలు మతం అన్నట్లు.
ఖచ్చితంగా. స్వీయ అన్వేషణే అసలైన మతం అని ఆయన భావన. ఇది ఆయన తర్వాతి సిద్ధాంతాలకు తొలిమెట్టులాంటిది.
మరి ఆయన వైష్ణవ కుటుంబంలో పుట్టారు కదా, హవేలీ అంటే వాళ్ళ గుడికి వెళ్ళేవారా?
ఆ, వెళ్ళేవారు. కాని అక్కడ ఆడంబరం, ఆ వైభవం అవి ఆయనకంతగా నచ్చలేదట.
అంతేకాదు, అక్కడ ఏదో అనైతిక కార్యకలాపాలు జరుగుతున్నాయని పుకార్లు కూడా విన్నారట. దాంతో ఆసక్తి పోయిందట.
అవును. చూడండి, చిన్న వయసులోనే ఆ బాహ్య ఆర్భాటాల పట్ల విముఖత, నైతిక విలువల పట్ల ఒక సహజమైన మొగ్గు కనిపిస్తోంది. ఆ పుకార్లు నిజమో కాదో పక్కన పెడితే.
నైతికంగా సరికాదనే ఆలోచనే ఆయన్ని దూరం చేసింది.
సరిగ్గా. ఇది ఆయన స్వభావం.
అయితే ఆసక్తికరంగా Rambha అనే ఒక దాది గురించి చెప్పారు. వాళ్ళ ఇంట్లో చాలా నమ్మకమైన పనిమనిషట.
ఆ Rambha చిన్నప్పుడు గాంధీజీకి దెయ్యాలంటే భయమట.
అవును, ఆ భయం పోవడానికి ఆవిడ రామనామం జపించమని చెప్పిందట.
మ్మ్. గాంధీజీ ఏమంటారంటే, అప్పుడు ఆ మంత్రం శక్తి కన్నా Rambha చెప్పిందన్న నమ్మకమే పనిచేసిందట.
అంటే ఆవిడ మీద ఉన్న నమ్మకం, విశ్వాసం.
అదే, ఆ నమ్మకమే ధైర్యాన్నిచ్చింది. మొదట్లో అది తాత్కాలికమే అయినా ఆ చిన్న విత్తనం తరువాత కాలంలో ఆయనే అన్నట్లు అమోఘమైన నివారణగా మారిందట.
ఎంత గొప్ప విషయం! చిన్ననాటి సంస్కారాలు, ముఖ్యంగా నమ్మిన వాళ్ళు చెప్పినవి, ఎంత బలంగా ఉంటాయో కదా!
నిజమే. తర్వాత రామరక్ష గురించి కూడా చెప్పారు. వాళ్ల బంధువు ఒకరు నేర్పించారట.
అవును, ఆయన అన్నయ్యతో కలిసి నేర్చుకుని రోజూ చెప్పేవారట.
కాని తర్వాత మర్చిపోయారట.
దానికి కారణం కూడా ఆయనే చెప్పారు. తాను తప్పుల్లేకుండా చెప్పగలననే గర్వం కూడా ఒక కారణం కావచ్చు అన్నారు. చాలా నిజాయితీగా ఒప్పుకున్నారు.
కాని రామాయణం పట్ల అసలైన భక్తి, ఆసక్తి ఎప్పుడు కలిగిందంటే వాళ్ల నాన్నగారికి ఆరోగ్యం బాగలేనప్పుడు.
ఆ Ladha Maharaj అనే భక్తుడు ఆయన రామాయణాన్ని గానం చేస్తూ వివరిస్తుంటే విన్నప్పుడు.
ఆ అనుభవం గాంధీజీపై చెరగని ముద్రవేసిందట.
అవును, ఆ Ladha Maharaj కథ అంటే ఆయనకు కుష్ఠువ్యాధి నయమైందని, అది ఎంతవరకు నిజమో పక్కన పెడితే ఆయనలోని ఆ భక్తి, ఆ గానమాధుర్యం అవి గాంధీజీని కట్టిపడేశాయి.
తులసీదాస రామాయణాన్ని అత్యుత్తమ భక్తి గ్రంథంగా పరిగణించడానికి అదే కారణమని కూడా అంటారు.
సరిగ్గా ఆ అనుభవమే పునాది వేసింది.
అయితే భాగవతం విషయంలో మాత్రం ఇలాంటి అనుభవం కలగలేదట. రాజ్కోట్లో భాగవత పఠనం జరిగినా అది ఆయన్ని ఆకట్టుకోలేకపోయిందట.
కారణం?
చదివే వ్యక్తిలో ప్రేరణ, ఆసక్తి కొరవడటమే కారణమని చెప్పారు. చిన్నప్పుడు మంచి భక్తుడు ద్వారా వినలేకపోయానని తరువాత బాధపడ్డారట కూడా.
ఇది చాలా ముఖ్యమైన పరిశీలన. చూడండి, విషయం ఎంత గొప్పదైనా చెప్పే విధానం, చెప్పే వ్యక్తిలోని స్ఫూర్తి లేకపోతే అది చేరదు. చిన్న వయసులో కలిగే ముద్రలు ఎంత బలమైనవో మళ్ళీ ఇక్కడ తెలుస్తోంది.
అంటే ఆ ప్రభావాలు దీర్ఘకాలముంటాయన్నమాట.
అవును, జీవితాంతం గుర్తుండిపోతాయి.
సరే, మరి రాజ్కోట్లోని వాతావరణం గురించొస్తే అక్కడ సర్వమత సహనానికి బీజాలు పడ్డాయని అంటారు. ఎలా?
వాళ్ల ఇంట్లో వాతావరణమే అలా ఉండేదట. తల్లిదండ్రులు వైష్ణవులే అయినా శివాలయం, రామాలయం కూడా వెళ్లేవారట. పిల్లల్ని తీసుకెళ్లేవారు.
అంతేకాదు, జైన సన్యాసులు తరచూ వాళ్ల నాన్నగారి దగ్గరకు వస్తుండేవారట.
అవును, మత, లౌకిక విషయాలు చర్చించేవారట. ఆ సన్యాసులు జైనులు కాకపోయినా వాళ్ళింట్లో భోజనం చేయటానికి కూడా వెనుకాడేవారు కాదట.
వాళ్ల నాన్నగారికి ముస్లిం, పార్సీ స్నేహితులు కూడా ఉండేవారట కదా?
ఆ ఉండేవారు. వాళ్ల మతాల గురించి వాళ్ళు చెప్తుంటే ఈయన తండ్రి ఎంతో శ్రద్ధగా, గౌరవంగా వినేవారట. గాంధీజీ తండ్రికి సేవ చేసే నెపంతో ఆ చర్చలన్నీ వినే అవకాశం దొరికింది.
అంటే ప్రత్యక్షంగా చూశారు, విన్నారు.
అదే, కేవలం పుస్తకాల్లో చదివింది కాదు, ఇంట్లో చూసింది, అనుభవించింది. ఇదే ఆయనలో అన్ని మతాల పట్ల గౌరవాన్ని, సహనాన్ని పెంచింది. భవిష్యత్తులో ఆయన చెప్పిన సర్వధర్మ సమభావనకు పునాది ఇక్కడే పడింది.
అయితే ఇక్కడే కథ కొంచెం మలుపు తిరుగుతుంది. ఎన్ని మతాల పట్ల గౌరవమున్నా క్రైస్తవం పట్ల మాత్రం ఒక రకమైన అయిష్టత ఏర్పడిందట.
అవును, దానికి కొన్ని కారణాలు కూడా చెప్పారు.
ఏంటవి?
ముఖ్యంగా అప్పట్లో క్రైస్తవ మిషనరీలు హిందూ దేవుళ్లను, మతాన్ని విమర్శిస్తూ మాట్లాడటం ఆయనకి నచ్చేది కాదట. అది ఆయన్ను బాధపెట్టింది.
అది ఒకటైతే, ఇంకో సంఘటన కూడా ఆయన్ని బాగా ప్రభావితం చేసిందట.
అవును, ఒక ప్రముఖ హిందువు క్రైస్తవంలోకి మారడం.
అవును, ఆ వ్యక్తి మతం మారగానే గొడ్డు మాంసం తినడం, మద్యం తాగడం, యూరోపియన్ బట్టలు వేసుకోవడం మొదలుపెట్టాడని ఊళ్ళో అనుకోవడం విన్నారట.
ఆ మార్పులు ఆయన కలవరపెట్టాయి. ఒక మతం ఇలాంటి పనులు చేయిస్తుందా అనిపించింది.
అంటే ఒకరిని గొడ్డు మాంసం తినమని, మందు తాగమని, సొంత బట్టలు వదిలేయమని చెప్పేది అసలు మతమే కాదని ఆయన గట్టిగా నమ్మారు.
దానికి తోడు ఆ మతం మారిన వ్యక్తి తన పాత మతాన్ని, ఆచారాలను, చివరికి దేశాన్ని కూడా నిందించడం మొదలుపెట్టాడని వినడం అది ఆయన అయిష్టతను ఇంకా పెంచింది.
అంటే ఇది కేవలం మత విశ్వాసాల ఘర్షణ కాదు.
కాదు, దాంతోపాటు వస్తున్న సాంస్కృతిక మార్పులు, సొంత సంస్కృతిని కించపరచడం, వీటి పట్ల ఆయనకు అభ్యంతరముంది. మతం మారడం వ్యక్తిగతమవ్వాలిగాని ఇలాంటి ఒత్తిళ్లు ఉండకూడదనేది ఆయన భావన.
సరే, ఇన్ని అనుభవాలు ఉన్నా దేవుడిపై ఒక స్పష్టమైన నమ్మకమైతే అప్పటికి లేదని కూడా అన్నారు. అదే సమయంలో మనుస్మృతి చదివారట.
అవును, వాళ్ళ నాన్నగారి పుస్తకాల్లోంచి. అందులోని సృష్టికథలు లాంటివి ఆయనకంత నమ్మశక్యంగా అనిపించలేదట.
అవి ఆయన్ని కొంచెం నాస్తికత్వం వైపు కూడా నడిపించాయని ఒప్పుకున్నారు.
ఇది ఆయనలోని ప్రశ్నించే తత్వాన్ని చూపిస్తోంది. గుడ్డిగా నమ్మలేదు. ఆహార నియమాల గురించున్నవి కూడా ఆచరణకు విరుద్ధంగా అనిపించాయట.
సందేహాలడుగుతే
పెద్దయ్యాక అవే తెలుస్తాయని అన్నారట. దాంతో ఆయన మౌనంగా ఉండిపోయారు. కాని ప్రశ్నలు మాత్రం అలాగే ఉన్నాయి.
ఇక్కడింకో ఆసక్తికరమైన విషయం చెప్పారు. అప్పుడు మనుస్మృతి చదివినప్పుడు అది అహింసను బోధించినట్లు అనిపించలేదట.
అవును, పైగా మాంసాహారాన్ని కొన్ని జీవుల్ని చంపడానికి సమర్థించినట్లు అనిపించిందట. తాను కూడా ఆ వయసులో నల్లుల్ని, పురుగుల్ని చంపడం ఒక పనే అనుకునేవాడినని రాశారు.
ఇది వింటే ఆశ్చర్యంగా ఉంది. ఆయన తర్వాత చెప్పిన అహింసకు ఇదెంత భిన్నం!
నాటుకుపోయిందని స్పష్టంగా చెప్పారు.
ఏమిటది?
నైతికతే అన్నిటికీ ఆధారం. సత్యమే ఆ నైతికతకు మూలం.
ఆ ఇది చాలా కీలకం. ఇన్ని చిక్కుముడుల మధ్య ఆయన పట్టుకున్న బలమైన దారం ఇదే అన్నమాట.
అవును, మతాలు, ఆచారాలు మారొచ్చు, వాటిపై అభిప్రాయాలు మారొచ్చు. కానీ సత్యం, నైతికత ఇవి స్థిరం, సార్వత్రికం.
క్రమేణా సత్యం ఆయనకు దేవుడితో సమానమైంది. అదే లక్ష్యమైంది.
ఖచ్చితంగా. ఈ సత్యాన్వేషణే ఆయన జీవితాన్ని నడిపించింది. దీనికి బలం చేకూర్చిన ఇంకో విషయం కూడా ఉంది. ఒక గుజరాతీ నీతి పద్యం.
అవును, ఆ పద్యం ఆయన్నెంతగానో ప్రభావితం చేసిందట. ముఖ్యంగా అందులోని ఒక సూత్రం.
ఆ పద్యం సారాంశం చాలా బావుంటుంది. చిన్న సాయం చేస్తే పెద్దగా తిరిగివ్వు, నమస్కరిస్తే వినయంగా వందనం చెయ్యు, కాని సాయం చేస్తే బంగారంతో తీర్చు, ప్రాణం కాపాడితే ప్రాణమివ్వు. ఇవన్నీ జ్ఞానుల లక్షణాలు.
కాని అసలైన గొప్పవాళ్లు వీటికి అతీతరు. కీడు చేసిన వారికి కూడా మేలే చేస్తారట.
సరిగ్గా. ఆ చివరి వాక్యం, కీడుకు బదులుగా మేలు చేయి, ఇది గాంధీజీని బాగా ఆకట్టుకుంది.
కేవలం ఆకట్టుకోవడమే కాదు, దాన్ని ఆచరణలో పెట్టడానికి ప్రయోగాలు చేశానని కూడా అన్నారు.
అదే, అది చాలా ముఖ్యం. కేవలం నమ్మడం కాదు, ఆచరించడం, దాని ఫలితాలు చూడటం. ఆయనలోని క్రియాశీలత, నిబద్ధత ఇక్కడే కనిపిస్తున్నాయి.
ఈ సూత్రమే తరువాత Ahimsa, సత్యాగ్రహాలకు మూలమైంది అనొచ్చా?
నిస్సందేహంగా. వాటి వెనుక ఉన్న ప్రాథమిక శక్తి ఇదే.
కాబట్టి మొత్తంగా చూస్తే గాంధీజీ బాల్యం ఒక అన్వేషణలాంటిది. మతం, నైతికతలపై ఎన్నో ప్రశ్నలు, అనుభవాలు, ప్రభావాలు.
అవును, హవేలీపై విముఖత నుంచి రామనామంపై నమ్మకం వరకు, మనుస్మృతిపై సందేహాల నుంచి సత్యమే సర్వస్వం అనే గ్రహింపు వరకు, ఇవన్నీ కలిపి ఆయనను తీర్చిదిద్దాయి.
లాంఛనప్రాయ విద్య కంటే అనుభవాలే ఎక్కువ నేర్పించాయి.
నిజమే. ఇన్ని భిన్నమైన అనుభవాలున్నా సత్యం, నైతికత అనే రెండు స్తంభాలు మాత్రం స్థిరంగా నిలిచాయి. కీడుకు బదులుగా మేలు చేయడమనేది కేవలం సూత్రంగా కాకుండా ఆచరణగా మారింది.
ఈ చర్చ చివర్లో ఒక ప్రశ్న మిగులుతుంది. చిన్నప్పుడు ఏర్పడే నమ్మకాలు, ముఖ్యంగా మతం, నైతికతకు సంబంధించినవి, ఒకరి భవిష్యత్తును ఎంతలా నిర్దేశిస్తాయి?
గాంధీజీ విషయంలో ఈ తొలి ఛాయలే ఆయనను మహాత్ముడిగా మార్చడంలో కీలక పాత్ర పోషించాయా?
బహుశా ఇది మనమందరం ఆలోచించాల్సిన విషయం.